Hi friends, welcome to Sai Vineela channel. మంచి లవ్లీ స్టోరీ. సమయం 5 నిమిషాలు తక్కువ 12, అర్ధరాత్రి కావస్తుంది. హాల్లో చీకట్లో రాజశేఖర్ హడావిడిగా తిరుగుతున్నారు. ఇంకా 12 కాలేదని చిరాకు పడుతున్నాడు. అతనొక పెద్ద వ్యాపారవేత్త. అన్ని దేశాలలో వ్యాపారం చేస్తూ వేల కోట్లు గడిచాడు. ఒకే ఒక్క కూతురు నీలిమ. ఆ కూతురంటే పంచప్రాణాలు. ఇవాళ కూతురి పుట్టిన పండగ. 12 అయితే కూతురికి శుభాకాంక్షలు చెప్పాలని ఎదురుచూస్తున్నాడు. ఎంతకీ ముళ్ళు కదలట్లా. ఇంతలో ఆయన భార్య సీత వచ్చింది. పేరుకు తగ్గట్టే మహా ఇల్లాలు. ఏవండి మీరు మరీను తెల్లవారితే చెప్పొచ్చుగా, ఇల్లంతా చీకటేమిటండి అని అడిగింది. ఒక్క నిమిషం అమ్మాయి దగ్గరికి పోయేసరికి సరిపోతుందిరా మాట్లాడకుండా అంటూ పైన రూంలో ఉన్న నీలిమ దగ్గరకు వెళ్లారు. అప్పుడే సరిగ్గా 12 అయింది. నీలిమ ఫోన్ రింగ్ అయింది. నీలిమ నిద్రలోనే మంద్రస్వరంతో హలో అంది. వావ్ వినయ్ నువ్వా అని ఎగిరి గంతేసింది ఆనందంగా. వినయ్ నీలిమ ఇద్దరూ ప్రాణంగా ప్రేమించుకుంటున్నారు. Hi Neelu, my sweet darling, జన్మదిన శుభాకాంక్షలురా అన్నాడు Vinay. Okay thank you Vinay అంది నీలిమ. ఇంతలో బయట సందడికి ఓకేరా నాన్న వాళ్ళు వస్తున్నారు, మళ్ళా కలుద్దాం మన ప్లేస్లో అని పెట్టేసింది నీలిమ. రాజశేఖర్ ఒక్కసారి లైట్స్ రిమోట్తో ఆన్ చేశారు. ఇల్లంతా విద్యుత్ దీపాలతో ఇంద్రభవనంలా ఉంది. నీలిమాది చూసి హాయ్ డాడీ సూపర్ అంటూ ఆశ్చర్యపోయింది. జన్మదిన శుభాకాంక్షలు తల్లి, ఎంతో విలువైన కారు కీసిచ్చి బ్లాంక్ చెక్ ఇచ్చి నీ ఇష్టం ఏమన్నా చేసుకో ఎంజాయ్ అన్నారు. నాకు ఇవన్నీ ఎందుకు డాడీ, మీ ఇద్దరి ఆశీస్సులే చాలు నాకు. నీలిమాకు తన తండ్రి ఎంత ప్రేమిస్తున్నాడో తెలుసు. వినయ్ సంగతి ఎలా చెప్పాలో తెలియక భయపడుతుంది. వినయ్ కూడా అంతే ప్రాణంగా ప్రేమిస్తాడు. ఒక్క క్షణం కనబడకపోతే విలువిలలాడుతూ ఎలా చెయ్యాలో అని ఆలోచనలో పడింది. నీలు డార్లింగ్ మౌనంగా ఉన్నావేమిరా అని అడుగుతాడు వినయ్. కళ్ళెత్తి చూసిన నీలిమ కళ్ళల్లో అప్పటిదాకా సుడులు తిరిగిన కన్నీళ్లు జలజల చెక్కిలిపైకి జారాయి. వినయ్ వెంటనే దగ్గర తీసుకొని ఏమైందిరా, కన్నీళ్ళేమిట్రా అని అడిగాడు బాధగా. కాదురా, నాన్న ఒప్పుకుంటారో ఒప్పుకోరో, నీకు దూరంగా నేను ఉండలేను అంది నీలిమ. నేను మాత్రం ఉండగలనా చెప్పు, ఒప్పిద్దామన్నాడు వినయ్. ఒప్పుకోరు, నిన్ను తక్కువ చేసి మాట్లాడతారేమో, నేను భరించలేను. సరే ఒక పని చేద్దాం, ఇద్దరం చెప్పకుండా పెళ్లి చేసుకుందాం, అవతల నీ మీద ప్రేమతో వాళ్లే ఒప్పుకుంటారు. అలా వద్దు, నాన్నని మోసం చెయ్యలేను అంది నీలిమ. పొద్దుగూకేసరికి ఏ దారి కనరాక విచారంగా వెళ్లారిద్దరు. అటువైపు పని ఉండి వచ్చిన రాజశేఖర్ వీళ్ళని చూసి నొసలు ముడిచాడు.
వినయ్ గురించి వాకబు చేశాడు. కులం ఒకటే అయినా పేదవాడని నిరాకరించాడు. వినయ్ని పిలిచి, నీకు నిజంగా నీలిమ మీద ప్రేమ ఉంటే ఈ ఊరు వదిలి వెళ్ళు, లేదంటే నా కూతురు చచ్చిందనుకుంటా, మీరు పెళ్లి చేసుకొని బతకండి అన్నాడు. వినయ్ ఆలోచించాడు. వాళ్ళ నాన్న లేకపోతే నీలు ఉండలేదు. తను బాధపడితే చూడలేడు. ఆలోచిస్తుంటే రాజశేఖరు ఆ టైం కూడా ఇవ్వక విషం బాటిల్ తీసుకొని తాగబోయాడు. వినయ్ వెంటనే పట్టుకొని, అలాగే సార్, నేను దూరంగా వెళ్ళిపోతాను అన్నారు. ఇల్లంతా కోలాహలంగా ఉంది. నీలిమ పెళ్లి అంగరంగ వైభవంగా చేస్తున్నారు రాజశేఖర్. కానీ నీలిమ, వినయ్ ఎందుకు రాలేదో తెలియదు. ఇంకో పక్క హడావిడిగా చేసే పెళ్లి మనసు చంపుకోలేక, నాన్న మాట కాదనలేక నిర్జీవంగా కూర్చుంది పెళ్లిపీటలపై. రాలే అక్షంతలలో కన్నీటిని దాచి ఎగిసిపడే బాధను మనసనే అగ్నిహోత్రంలో నిలిపి ఓ ఇంటి ఇల్లాలైంది. ఇదంతా దూరంగా కన్నీళ్లు తుడుచుకొని చూస్తున్నాడు వినయ్. నీలు, నువ్వు ఎంత దూరం ఉన్నా నా హృదిలో నిత్య వసంతానివి. నా నుండి నిన్ను, నీ జ్ఞాపకాలను, నీ ఒడి వెచ్చదనాన్ని ఎవ్వరూ వేరు చెయ్యలేరు. అసలు ప్రేమంటే నీ సంతోషాన్ని కోరుకోవటమే. నిండు నూరేళ్లు చల్లగా వర్ధిల్లు అని దీవించి శూన్యంలోకి కలిసిపోయాడు వినయ్ కొండంత భారంతో. మీకు గాని ఈ కథ నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు.